Hello guys, నేను మీ డిడిఎస్ని. మీరు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ ఎవరు చేసుకుంటలేదు, చూస్తున్నారు కానీ తప్పనిసరి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి నేను భావిస్తాను. అదే రకంగా ఈరోజు అయితే నాటు గొరసలు అయితే తేవడానికి వెళ్ళానండి. నాటు గొరసలు అయితే చూశారు కదా, నాటు గొరసలు ఎవరన్నా చూసారా, ఎప్పుడన్నా చూసారా లేదో అనేది నాకు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నాటు గొరసలు అయితే ఇలాగ ఉంటాయండి. ఎక్కువ ప్రైజ్ కూడా కాదు, తక్కువ ప్రైజ్లోనే మనకు నాటు గొరసలు అనేవి ఇచ్చేస్తారు. అక్కడ ఎన్ని పీసులు ఉన్నాయండి, మహా అయితే ఒక 8 8 9 పీసులు ఉన్నాయి. ఆ పీసులు వచ్చి మొత్తం అన్నీ కలిపి 100 అయితే చెప్పారు. 100 అయితే చెప్పారని చెప్పి నేనైతే తీసుకున్నాను. ఎందుకంటే ఫ్రై ఐటెంకి చాలా బాగుంటాయండి నాటు గొరసలు. అంటే వాటిని ఎవరు పెంచరు, అట్లకి అయ్యే పెరిగి చేస్తారు. అయితే పెద్దవాళ్ళకైతే దొరకవండి. అంటే వేసవకాలం కదా, వేసవకాలంలోని అది చాలా తక్కువగా వాటర్ ఉన్న ప్లేసులు అయితే ఎక్కువగా ఉంటాయి. అప్పుడు మనకి దొరుకుతాయి. అయితే నేను అవి తీసుకోవడం అయితే జరిగింది, తెచ్చానండి ఇంటికి.